హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 166తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ గురించి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను యార్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి యార్. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. ఒక్కరంటే ఒక్కరు కూడా ఇంతవరకు చిన్న క్లూ కూడా తెలుసుకోలేకపోయారు. వాడెవడో ధైర్యంగా మన రాష్ట్రంలోకి అడుగుపెట్టి చేయాల్సిందంతా చేసేసి హ్యాపీగా వెళ్ళిపోయాడు. అయినా కూడా తెలుసుకోలేకపోయారు. ఇంతవరకు ఏం చేస్తున్నారు పోలీసులు? కనీసం ఆ డాక్టర్ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పింది కదా, ఆవిడ గురించి తెలుసుకున్న వాళ్ళని చేరే మార్గం దొరుకుతుంది కదా, అది కూడా చేయలేకపోతున్నారు. ఒక ఆడదాన్ని కూడా పట్టుకోలేకపోయారు మీరు. ఏం చేస్తున్నారు అసలు అని కోపంగా అరుస్తాడు దక్ష కోసం వెతుకుతున్నవాడు. ఆవిడ కూడా ఇప్పుడు ఇక్కడ లేదు సార్. ఆ సంఘటన జరగకముందు 4 రోజుల నుంచే హాస్పిటల్కి రావడం లేదని, ఆ తర్వాత అసలు కాంటాక్ట్ కూడా లేరని హాస్పిటల్ సిబ్బంది చెబుతున్నారు. ఆవిడ గురించి ఎంక్వైరీ చేస్తే ఎవరూ లేరు, ఒంటరిగానే ఉంటుంది ఆవిడ. ఇంకెలా తెలుసుకుంటాం సార్? ఆవిడ బ్యాంక్ అకౌంట్ వాడట్లేదా? కార్డు ఎక్కడ యూస్ చేస్తుందో తెలిస్తే అడ్రస్ తెలుస్తుంది కదా. లేదు సార్, అది కూడా చెక్ చేస్తున్నాం. ఆవిడ అసలు ఆ అకౌంట్ని వాడడం లేదు, కార్డు కూడా ఇంతవరకు ఎక్కడా యూస్ చేయలేదు. చాలా తెలివిగానే ఉన్నాడు వాడెవడో. వాడే తనని కూడా సేఫ్ ప్లేస్లో పెట్టి ఉంటాడు. వాళ్ళు మాత్రమే కాదు, ఆశ్రమంలో ఆ స్వామి వెనక ఉండే ఇద్దరు కూడా మాయమయ్యారు. వాళ్ళ గురించి అయినా తెలుసుకోండి. వాళ్ళు కూడా ఆశ్రమంలో పెరిగిన వాళ్లే కదా సార్. బంధువులంటూ వాళ్ళకి ఎవరూ లేరు. ఏంటి ఏమడిగినా సమాధానాలు సింపుల్గా చెప్పేస్తున్నారు. వాడెవడో నాకు తెలియాలి. ఇంత చేసి మమ్మల్ని పూర్తిగా పతనం చేసేసి వాడు హ్యాపీగా ఉంటే ఎలా? ఏ అమ్మాయి కోసం వాడు ఇదంతా చేశాడో ఆ అమ్మాయి వాడికి దూరం అవ్వాలి. తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం సార్, కానీ ఏ చిన్న ఆధారం దొరకలేదు. ఏం దొరికినా తప్పకుండా తెలుసుకుంటాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. ఒరేయ్, నువ్వెవరో కానీ నీ భార్య కోసం చేసావు కదా ఇదంతా. ఆ భార్య నీకు లేకుండా అయిపోతే ఏం చేస్తావు? ఇప్పుడు మా బిజినెస్లు అన్నీ పోయి కొన్ని వేల కోట్లలో నష్టం వచ్చి ఉన్నది మొత్తం అమ్మి పై వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. నీకంత కక్షగా ఉంటే ఆ డాక్టర్ గాడిని చంపేసుకొని పోవాల్సింది. ఆశ్రమం గురించి, మా బిజినెస్ల గురించి ఎందుకు బయటకు తీసుకొచ్చావురా? తప్పకుండా నీకు బాధ అంటే ఏంటో తెలిసేలా చేస్తాం అని కోపంగా అనుకుంటాడు అతను.
దక్ష్, ఇప్పుడు కూడా వర్క్ చేయాలా నువ్వు అని చిరుకోపంగా అడుగుతారు దక్ష్ రూమ్లోకి వచ్చిన వైజయంతి గారు. ఇప్పుడు నేను వర్క్ చేసుకుంటే ఏమైందమ్మా అని అడుగుతారు. రేపు రాత్రికి కూడా ఇలాగే వర్క్ చేసుకుంటూ కూర్చుంటావా? ఎల్లుండే నీ పెళ్ళి, అది గుర్తుందా? అసలు ఆ మొహం చూడు ఎలా ఉందో. ఈ వారం రోజులు ఎప్పుడో ఉదయం వెళ్ళి అర్ధరాత్రి వచ్చావు ఇంటికి. ఇవాళ బలవంతంగా ఇంట్లో ఉంచేస్తే ఇవాళ కూడా వర్క్ చేస్తూనే ఉన్నావు. రూమ్లో కూర్చొని ఇప్పుడు కూడా చేస్తున్నావు. ఇలా అయితే ఎలా నాన్న? అలా చెప్పమ్మా, మేమెవరం చెప్పినా వినట్లేదు అని అంటాడు అక్కడికి వచ్చిన అద్వైత్. ఆ వర్క్ సగం వీడికి కూడా ఇవ్వచ్చు కదా, నువ్వొక్కడివే ఎందుకు కష్టపడ్డం అని అంటారు వైజయంతి గారు. గతుక్కుమంటాడు అద్వైత్. దక్ష్ అద్వైత్ వైపు చూసి నవ్వి, వాడి వర్క్ వాడికి ఉందమ్మా, ఇది వాడు చేసే వర్క్ కాదు, ఇది స్వీడన్ ప్రాజెక్టుకి సంబంధించిన వర్క్. పెళ్ళయ్యాక నీ కోడల్ని తీసుకొని ఒక 15 రోజులు వీటన్నిటికీ దూరంగా వెళ్ళిపోతున్నాను, అందుకే ఇప్పుడు ఫినిష్ చేస్తున్నాను అంటాడు నవ్వుతూ. నిజమా అని అడుగుతారు వైజయంతి గారు. హా అమ్మా, ఆ నల్లత్రాచు ఇంతవరకు ఇల్లు దాటి బయటికి ఎక్కడికి వెళ్ళలేదుగా, వెళ్ళినా ఇక్కడిక్కడికి కూడా భయం భయంగా మాస్క్ పెట్టుకొని తిరిగేదిగా. అసలైతే స్వీడన్ తీసుకువెళ్ళాలి అనుకున్నాను, కానీ అవలేదు, ఏదేదో జరిగిపోయింది. అందుకే పెళ్ళవగానే తనని తీసుకొని చెక్కేస్తున్నా అంటాడు తల్లి ఒడిలో తలపెట్టి పడుకొని. అమ్మ అన్నయ్య, మంచి ప్లాన్లో ఉన్నావుగా, మేమేనా ఏ ప్లాను వేసుకోకుండా ఉంది? వాడేమో పెళ్ళయ్యాక కూడా ఇంకా మన కోసం బ్రహ్మచర్యం పాటిస్తున్నాడు, నువ్వేంటంటే మంచి ప్లానింగ్ వేసేసావుగా అని చిరుకోపంగా అంటాడు అద్వైత్. మిమ్మల్ని వేసుకోవద్దని నేనేమన్నా చెప్పానా అంటాడు దక్ష్ నవ్వుతూ. ఇప్పుడే నేను వాడికి చెప్తాను అని వెళ్ళబోతుంటే, ఒరేయ్ మీ అన్నయ్య గురించి తెలుసు కూడా నువ్వు అలా ఆలోచించడం ఏంటి? నాకు తెలిసి మీ ఇద్దరికీ కూడా ప్లాన్ చేసే ఉంటాడు అని అంటారు వైజయంతి గారు. లేదుమా, ఎవరి భార్యని ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటే అక్కడికి తీసుకువెళ్తారు. వాళ్ళ విషయంలో నేనెందుకు ఇన్వాల్వ్ అవుతాను? నాకు నచ్చినట్టు ప్లాన్ ఎందుకు చేస్తాను? వాళ్ళ గురించి వాళ్ళ ప్లానింగ్ వాళ్ళే చేసుకుంటారు అని అంటాడు దక్ష్. అది నిజమేలే, పెళ్ళయ్యాక కూడా నీ ఇన్వాల్వ్ బాగోదు, మీరు కూడా మీ ప్లాన్లు మీరు వేసుకోండిరా అని అంటారు వైజయంతి గారు. మా ఫస్ట్ నైట్ కూడా హనీమూన్లోనే, ఇక్కడ హంగామాలు అవి చేయొద్దు, నాకు నచ్చదు అని చెప్పేస్తాడు దక్ష్. అయితే మావి కూడా అక్కడే అంటాడు అద్వైత్.
సరే నీ ఇష్టం, తనైతే ఆల్రెడీ అన్నీ ప్లానింగ్ చేసుకున్నాడు, మరి మీరు అని అడుగుతారు వైజయంతి గారు. చేతిలో ల్యాప్టాప్, ఫోన్, బ్యాంక్లో బ్యాలెన్స్ ఉంటే ఎంతసేపు, మా అరగంటలో మా ప్లానింగ్ అయిపోదు అంటాడు. నేను ఇంకా బుక్ చేయలేదమ్మా, ఇప్పుడు చేయాలి, చేసే ముందు వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్దామని అనుకున్నానులే అని నవ్వుతూ అంటాడు దక్ష్. అది నాకు తెలుసులే అన్నయ్య, నువ్వొక్కడివే వెళ్ళిపోవాలని అనుకోవని నేను చెప్తానులే బావకి అని విజయ్కి ఫోన్ చేస్తూ బయటికి వెళ్ళిపోతాడు అద్వైత్. బావ మంచి ప్లాన్ మీదే ఉన్నాడుగా, కనీసం చెప్పను కూడా చెప్పలేదు అంటాడు విజయ్ అద్వైత్ ఫోన్ చేయగానే. అన్నయ్య కూడా ఇంకా చేయలేదు, ఇప్పుడు చేసుకుంటున్నాడు, చేసే ముందు చెప్దామనుకున్నాడంట, ముందు ప్లానింగ్ చేసుకో అన్నీ అని చెప్పి అద్వైత్ నైనీకి ఫోన్ చేసి తనతో మాట్లాడుతూ తనకిష్టమైన ప్లేస్ తెలుసుకొని అన్నీ బుకింగ్ చేసుకోవడం మొదలు పెడతాడు. విజయ్ ల్యాప్టాప్ తీసి హనీమూన్ స్పాట్స్ సెర్చ్ చేస్తుంటే ఏమైంది బావా అని అడుగుతుంది ఆద్య. మీ అన్నయ్య మంచి ప్లానింగ్లో ఉన్నాడు, హనీమూన్ చెక్కేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాడు, కనీసం మాట కూడా అనలేదు మాతో అంటాడు విజయ్. తన భార్య కోసం తన సంతోషం కోసం తను ఆలోచించాడు, నీకెందుకు చెప్పాలి? మీ విషయంలో తనెందుకు తలదూరుస్తాడు? మీ భార్య సంతోషం కోసం మీకోసం మీరు ఆలోచించాలి. ఆ ఆలోచనలన్నీ మానేసి మా అన్నయ్య మీద ఎందుకు పడతావు అంటుంది విజయ్ చేతిని చుట్టేసిన ఆద్య. వాళ్ళ కోసమే కదా నేను మన ఫస్ట్ నైట్ కూడా పోస్ట్ ఫోన్ చేసింది. చెప్పకూడదు అనుకుంటే ఇప్పుడు కూడా చెప్పేవాడు కాదుగా అన్నయ్య. చెప్పకుండా ఏముండడు, అన్నయ్య చెప్పిందాకా మీరు ఆగలేదు అంతే అని అంటుంది ఆద్య. ఇదిగో నువ్వు మీ అన్నని వెనకేసుకొచ్చావంటేనా, ఇప్పటికైనా నేను నీ మొగుడినని గుర్తించవే అంటాడు చిరుకోపంగా విజయ్. గుర్తించానులేండి బావగారు అని బొగ్గన ముద్దు పెట్టి, ముందు ఎల్లుండి చెల్లెలు పెళ్ళి, దాని సంగతి చూడండి అంటుంది నవ్వుతూ. ఇప్పుడేమున్నాయి ఇంక పనులు, ముందు మన హనీమూన్ ప్యాకేజ్ బుక్ చేయి నువ్వు, ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అని అడుగుతాడు. నీ ఇష్టం, నువ్వెక్కడికి తీసుకువెళ్తే నీ వెనక నేను అక్కడికి వచ్చేస్తా, నేను భూమి దగ్గరికి వెళ్తున్నా, నువ్వు చేసుకో అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది ఆద్య. రేపు మాత్రం వర్క్ చేయకు నాన్న, ఎంత అందంగా ఉన్నా చూడు ఎలా డల్గా కనిపిస్తుందో ముఖం అంటారు వైజయంతి గారు చిన్నగా దక్ష తలని మర్దనా చేస్తూ. రేపు సాయంత్రం వరకు నన్ను వదిలేయమా, ఖాళీగా కూర్చోవడం నా వల్ల కాదు. ఇక రేపు సాయంత్రం నుంచి నీ కోడల మెడలో తాళి కట్టి ఈ ఇంటికి వచ్చే వరకు నీ కోరిక మేరకు ల్యాప్టాప్ పట్టుకోను అని అంటాడు నవ్వుతూ. అంటే వచ్చాక మళ్ళీ పట్టుకుంటావా?
పట్టుకోవాలిగా, మీ ఆవిడ పక్కనున్నా కూడా ల్యాప్టాప్ పట్టుకుంటావా? చూస్తానుగా. మా దాని పని దాందే, దీని పని దీందే. ఇప్పుడు ఏదైనా మాట్లాడాలని వచ్చావా, ఊరికినే వచ్చావా అని అడుగుతాడు. నువ్వేం చేస్తున్నావో చూద్దామనే వచ్చాను. ఏముంది మాట్లాడడానికి? నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది నాన్న. అసలు నువ్వు భూమిని ఇష్టపడతావని కానీ ప్రాణంగా మార్చుకుంటావని కానీ ఊహించలేదు తెలుసా. నిన్నెలాగో ఒకలాగా పెళ్ళికి ఒప్పించాలి, భూమితో నీ పెళ్లి చేయాలని మాత్రమే నేను అనుకున్నా. ఆ నల్లత్రాచు అలా మాయ చేసేసింది నీ కొడుకుని మరి అంటాడు దక్ష్. అందుకు మాత్రం భూమి గ్రేట్ అనొచ్చు. అసలు అమ్మాయిలంటేనే దగ్గరికి రానివ్వని నువ్వు భూమికి పడిపోయావంటే ఆ క్రెడిట్ అంతా తనదే. హా, అమాయకు మొహం వేసుకొని భయపడుతున్నట్లు నటించి నన్ను మాయ చేసేసింది దొంగ మొహం. ఎంత మాయ చేసిందంటేమా, తను కనిపించని క్షణం నా గుండె ఎక్కడ ఆగిపోతుందో అన్నంత మాయ చేసేసింది. నువ్వు గ్రేట్ అన్న విషయం తన ముందు అన్నావంటే గాలిలో ఎగిరిపోతుంది, భూమి మీద కాలు నిలబడదు అంటాడు నవ్వుతూ. నిజంగా గ్రేట్ నాన్న, ఎన్ని అనుభవించొచ్చింది, ఎంత నరకం అనుభవించింది ఆ వయసులో. అమ్మో, ఇప్పటికీ అదంతా నాకు గుర్తొస్తుంటే భయం వేస్తుంది నాన్న. అలాంటిది తను అనుభవించి బయటపడింది అంటే గ్రేట్ కదా. ఇంకవన్నీ మర్చిపోండి అమ్మా, అలాంటి గుర్తుంచుకోవడం కూడా అనవసరం. తన ముందు అసలు తన గతం అనేది ఎవరూ ఎప్పుడూ ఎత్తొద్దు. హా సరే, ఇక పడుకో. ఇక్కడ పడుకుంటావా, నా కోడల దగ్గరికి వెళ్తావా అని టీజింగ్గా అడుగుతారు వైజయంతి గారు. ఇంకిప్పుడు వెళ్ళంలే, ఆద్య ఉంటుంది తన దగ్గర. వ్రతం అయిపోగానే ఆ సాయంత్రమే బయలుదేరాలి అనుకుంటున్నాం. ఇంకేం పనులు అభ్యంతరాలు లేవు కదా అని అడుగుతాడు. లేవులే, నువ్వు ఆ ల్యాప్టాప్ను వదిలేసి వెళ్తావా, అక్కడికి కూడా దానిని తీసుకుని వెళ్తావా? తీసుకువెళ్ళాలమ్మా, కానీ దానితో తక్కువ టైం స్పెండ్ చేస్తా, నీ కోడలతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను అని నవ్వుతూ అంటాడు. ఏమో, సంవత్సరం తిరిగేసరికి మా చేతుల్లో బుజ్జి రామయ్యని పెట్టాలి అని వైజయంతి గారు అనగానే చిన్నగా షై అవుతూ మొదలు పెట్టేశారు అప్పుడే అని చిరునవ్వుతో అంటాడు దక్ష్. అబ్బో, నా కొడుకు సిగ్గుపడుతున్నాడే అని బొగ్గలు లాగి, సరే పడుకో నాన్న, అద్దు రోజు ఏదో ఒక టైంలో వచ్చి కాసేపు నాతో కబుర్లు చెప్తాడు. నిన్నే మిస్ అయిపోతున్నాను నేను. ఇక పెళ్ళైతే మీ రూమ్లోకి ఇలా రాలేనుగా, అందుకే ఈరోజు వచ్చాను అని అంటారు. దక్ష ఆవిడ ఒడిలో నుంచి లేచి కూర్చొని తల్లి చేతులు తన చేతుల్లోకి తీసుకొని, మా పెళ్ళైనా నేను నీ కొడుకునే, తర్వాతే తన భర్తని, ఈ రూమ్లోకి వచ్చే హక్కు నీకు ఎప్పుడూ ఉంటుంది అని చెబుతాడు.
ఉంటుంది నాన్న, ఉండదని అనడంలా. నీ ప్రైవసీని నేను చెడగొట్టలేనుగా. నువ్వు ఉండే కాస్త టైము నీ నల్ల త్రాచుతో ఉంటే బాగుంటుంది. అప్పుడు కూడా నేను టైం వేస్ట్ చేస్తే అవ్వదుగా అని నవ్వుతూ అంటారు. అదేం లేదులేమా, ఎవరి టైం వాళ్ళకి ఇస్తాను అని నవ్వుతూ చెప్పి, కొంచెం ఈ స్వీడన్ ప్రాజెక్ట్ అయ్యే వరకు బిజీగా ఉంటాను, తర్వాత 6 అయ్యేసరికి ఇంటికి వచ్చేస్తానులే అంటాడు. ఓకే ఇంక పడుకో అని వెళ్ళిపోతుంటే గుడ్ నైట్ మా అంటాడు. వైజయంతి గారు వెళ్ళిపోగానే భూమికి ఫోన్ చేస్తాడు దక్ష్. ఆద్యతో మాట్లాడుతున్న భూమి మీ అన్నయ్య ఫోన్ అని అంటుంది ఫోన్ లిఫ్ట్ చేస్తూ. సరే నువ్వు మా అన్నయ్యతో మాట్లాడు, నేను మీ అన్నయ్యతో కాసేపు ఆడుకుని వస్తా అని అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది ఆద్య. వస్తున్నారా ఇక్కడికి అడుగుతుంది భూమి. లేదులే, ఇవాళ రేపు ఇక అక్కడికి రాను, కొంచెం గ్యాప్ మెయింటైన్ చేద్దాము అనుకుంటున్నా. అది సరే కానీ మీ అత్తగారు ఇప్పుడు నన్ను ఒక కోరిక కోరి వెళ్ళారు అని చెబుతాడు దక్ష్. ఏం కోరిక రామ్ గారు? ఇంకోసారి ఆ గారు వచ్చిందంటే నువ్వు గారు అని పిలిచినప్పుడల్లా నీ ఒంటి మీద ఒక టాటూ పడిపోతుంది, గుర్తుపెట్టుకో అని స్వీట్ వార్నింగ్ ఇస్తాడు. అది అలవాట్లో పొరపాటు, మరీ అంత వైల్డ్ డెసిషన్ తీసుకోకండి. ఇంతకీ ఏమడిగారు అత్తయ్య అని అడుగుతుంది. సంవత్సరం తిరిగేసరికి ఒక బుజ్జాయిని వాళ్ళకి ఇవ్వాలంట అని అల్లరిగా అంటాడు నవ్వుతూ. ఆ మాటకి సిగ్గుల మొగ్గుగా ముడుచుకుపోతూ నాకేం అభ్యంతరం లేదు అంటుంది నవ్వుతూ. పర్వాలేదు, నా నల్లత్రాచు చాలా ఫాస్ట్గా ఉంది అని హస్కీ వాయిస్తో అనగానే, మిమ్మల్ని తట్టుకోవాలి అంటే ఆ మాత్రం ఉండాలిగా మరి అంటుంది. బాగా రియలైజ్ అయ్యావు, అయితే మా అమ్మ కోరిక తీర్చేద్దాం, అడ్డు చెప్పకూడదు నువ్వు నాకు అని అంటాడు దక్ష్. చెప్పినా ఊరుకునే రకమా మీరు? గుడ్, అన్నిటికీ బాగా ప్రిపేర్గా ఉన్నావు, ఇంకా నేను ఎక్కడ కష్టపడాల్సి వస్తుందో అని ఆలోచిస్తున్నా, నాకు కష్టం లేకుండానే చేస్తున్నావుగా అని కొంటిగా అని గుడ్ నైట్ మరి పడుకో ఇంకా అంటాడు. నిద్ర రావడం లేదు. పడుకొని నీకు ఇష్టమైన పాటలు వింటూ నాతో డ్యూయట్ వేసుకో, నిద్ర అదే వస్తుంది, నీకు అలవాటేగా. నాకు కొంచెం వర్క్ ఉంది, ఇవాళ రేపట్లో అది ఫినిష్ చేస్తే తర్వాత నీతో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, గుడ్ నైట్ బాయ్ అని ముద్దు పెట్టేసి ఫోన్ కట్ చేస్తాడు. అందని వరంలా వరాలన్నీ మీరు నా మీద కురిపిస్తుంటే నేను మీకు ఏమి ఇవ్వగలను, నన్ను నేను మీకు ఇచ్చుకోవడం తప్ప అని అనుకుంటూ దక్ష్ చెప్పినట్లే తనకిష్టమైన పాట పెట్టుకొని అందమైన డ్యూయట్ ఊహించుకుంటూ కళ్ళు మూసుకుంటుంది భూమి.
హనీమూన్ ప్యాకేజ్ మొత్తం బుక్ చేసి ఇక మన టైం నల్లత్రాచు, ఈ ప్లేస్కి వెళ్ళాక నీ మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూడాలి అని నవ్వుకుంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టి ఎదురుగా కనిపిస్తున్న అక్షయ ఫోటో చూస్తాడు. మిస్ you so much రా, త్వరగా నా దగ్గరికి వచ్చేసాయి అని వైజయంతి గారి మాటలు గుర్తు చేసుకొని నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంటాడు దక్ష్. దక్షత్రం వెడ్స్ భూమిక, అద్వైత్ కృష్ణ వెడ్స్ నైనిక. వేదిక యూట్యూబ్ ప్లాట్ఫామ్. సమయం శనివారం సాయంత్రం 4:30 నిమిషాలకు. మీరందరూ సకుటుంబ సపరివారంగా వచ్చి మా వధువరులను ఆశీర్వదించి కోరుతున్నాము. కథ కొనసాగుతుంది. పిలుపు వచ్చేసిందండోయ్. అందరూ పట్టు చీరలు కట్టుకొని వచ్చేసేయండి. అలాగే ఎవరి ఫుడ్ వాళ్ళే తెచ్చుకోండి. కథ కొనసాగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి యార్, అలాగే ఒక చిన్న షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.